Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో పాడి పశువుల ఎంపిక ఈ అంశం గురించి విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావుతో అశోక్ పెట్టిన ముచ్చట. ఆ తర్వాత రైతు అంతరంగం శీర్షికన మిరప సాగు గురించి కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టీ మండలం షేక్మత్గూడెం హనుమాన్ నగర్కు చెందిన చౌదరి పింటుతో దినేష్ పెట్టిన ముచ్చటుంటది. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాగల రెండు రోజుల్లో పలు చోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తారుగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. పాడి పశువులను పెంచుకోవాలనుకున్నటువంటి వాళ్ళు ముఖ్యంగా గేదెల విషయానికి వస్తే ముర్రా జాతి, జాఫరాబాదీ, దేశీ గేదెలను, మంచి నాణ్యమైన గేదెలను చూసి ఎంపిక చేసుకొని కొనుగోలు చేయాలి. ఒకటి రెండు ఈతల కంటే ఎక్కువగా ఈనినటువంటి గేదెలను ఎంపిక చేసుకోవడం వల్ల పెద్దగా లాభాలు ఉండకపోవచ్చు. అందుకే ఒకటి రెండు సార్లు ఈనిన గేదెల్ని మాత్రమే ఎంపిక చేసుకోవాలి. ముఖ్యంగా ఆరోగ్యంగా ఉన్నటువంటి గేదెల్ని ఎంపిక చేసుకొని కొనుగోలు చేసినట్లయితే మంచి లాభాలను పొందవచ్చు. ఆవుల విషయానికి వచ్చేసరికంటే జెర్సీ ఆవులు లేదా మంచి దేశీ ఆవులను ఎంపిక చేసుకోవాలి. పాల విషయానికి వచ్చేస్తే జెర్సీ ఆవులు మంచి పాలనిస్తాయి. ముఖ్యంగా ఈ ఆదిలాబాద్ పరిసర ప్రాంతాల యొక్క వాతావరణాన్ని కూడా తట్టుకొని నిలబడి మంచి పాల దిగుబడిని ఇస్తుంటుంటాయి. వీటిని కూడా ఎంపిక చేసుకోవాల్సి వచ్చినప్పుడు రెండు మూడు ఈతల కంటే ఎక్కువగా ఉన్నటువంటి ఆవుల్ని ఎంపిక చేసుకోకూడదు. బలంగా ఉండి ఆరోగ్యంగా ఉన్నటువంటి ఒకటి రెండు సార్లు అయినటువంటి ఆవుని ఎంపిక చేసుకుంటే బాగుంటుంది. పాడి పశువుల ఎంపిక ఈ అంశం గురించి ఆదిలాబాద్ విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావుతో అశోక్ పెట్టిన ముచ్చటిందాం.
నమస్కారం మధుసూదన్ రావు గారు.
నమస్కారం అండి.
మరి మంచి పాడి పశువుల్ని ఎంపిక చేసుకున్నప్పుడే అవి మంచి పాల ఉత్పత్తిని ఇచ్చి వాటి ద్వారా మంచిగా మనం ఆర్థికంగా లాభం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి అసలు ఈ పాడి పశువుల ఎంపిక అనేది ఏ ఏ అంశాల మీద ఆధారపడి ఉంటుంది?
పాడి పశువులతో dairy farm ఎవరైతే ప్రారంభించాలనుకుంటారో లేక పాడి ద్వారా ఉపాధి పొందాలని అనుకుంటారో అలాంటి వాళ్ళు వేరే ప్రాంతాలకు వెళ్ళి పాడి పశువులను కొనుగోలు చేయడం అనేది సహజమైన విషయం. ముఖ్యంగా ఇటీవల బ్యాంకుల ద్వారా పిఎంఈజీపీ లోన్లు కావచ్చు, ముద్రా రుణాలు కావచ్చు, మహిళా శక్తిలో కూడా పాడి పశువుల ఎంపిక చేయించడం జరుగుతుంది.
ఉమ్.
అదేవిధంగా స్త్రీ నిధిలో కూడా పాడి పశువులు ఇస్తున్నారు. ఇంకా కొన్ని స్వచ్ఛంద సేవా సంస్థలు, మహితా లాంటి సంస్థలు ఇటీవల భీంపూర్లో కొంతమంది గిరిజనులకు ఉచితంగా పాడి పశువులను అందజేస్తున్నారు. ఇలా పాడి ద్వారా, పాల ఉత్పత్తి ద్వారా రైతుల యొక్క ఆర్థికాభివృద్ధి జరపాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపడుతున్న విషయం మనకు తెలిసిందే.
ఉమ్.
అయితే ముఖ్యంగా పాడి పశువుల ఎంపిక అనేది చాలా కీలకమైనది. ఎందుకంటే మంచి పాలసార ఉన్న జంతువుని ఎన్నుకున్నప్పుడే పాల ఉత్పత్తి అనేది నిలకడగా ఉంటుంది, ఆశించినంత మేరకు పాల ఉత్పత్తి కూడా జరుగుతుంది.
ఉమ్.
కానీ ఏవో సంతల్లో పోయి మనము ఏదో ఒక్కరోజు చూసుకొని అలా ఒక్కరోజు పాడి పశువుని చూసుకొని తీసుకుంటే చాలా వరకు రైతులు మోసపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా పాడి పశువులను ఎంపిక చేసే ముందు ఒకటి రెండు మూడు రోజుల వరకు కూడా పాల ఉత్పత్తి తీసేటప్పుడు చూడడము, మరి దాని యొక్క ఆరోగ్య విషయాన్ని గమనించడము, పాలసార ఉందా లేదా గమనించడము, అదేవిధంగా పాల నరం అనేది ఉంటుంది, అది ఉందా లేదా గమనించడము, ఎన్నో ఈత అనేవి ఇవన్నీ అనేక లక్షణాలను చూసుకున్న తర్వాతనే పాడి పశువును మనము, అది గేదె కావచ్చు లేక ఆవు కావచ్చు, దాన్ని ఎన్నిక చేసుకోవాలి. ఎందుకంటే సుమారుగా ఇటీవల లెక్కల్లో చూస్తుంటే ఒక లీటర్ పాలకు పదివేల రూపాయల వరకు ధర చెల్లించాల్సి వస్తుంది రైతులు.
ఉమ్.
అంటే ఒక పది లీటర్ల పాలు ఇచ్చే పాడి పశువు ఈరోజు లక్ష రూపాయల వరకు పలుకుతున్నది. ఇలాంటి పరిస్థితుల్లో మరి పాడి పశువు మంచిది ఎంపిక చేసుకోవడం అనేది పాడి రైతుకు యొక్క ప్రథమ లక్షణంగా మనం చెప్పుకోవచ్చు.
ఉమ్.
ముఖ్యంగా పాడి పరిశ్రమ లాభాలతో నడవాలి అంటే పశువుల ఉత్పత్తి సామర్థ్యాన్ని అంచనా వేసుకోవడం అనేది చాలా అవసరం. ఎంపిక అనేది ప్రధానంగా పాల దిగుబడి, బ్రీడింగ్ చరిత్ర, శరీర లక్షణాలు అనే మూడు అంశాలు, కీలకమైన అంశాలపైన ఆధారపడి ఉంటుంది.
ఉమ్.
ముఖ్యంగా ఆవులలో రోజుకు సగటు దిగుబడి పన్నెండు నుంచి పదిహేను లీటర్లు ఉంటుంది. ఈత కాలంలో అంటే మూడు వందల రోజుల్లో దిగుబడి మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఐదు వందల లీటర్లు ఇవ్వగలిగిన సంకరజాతి ఆవులను మాత్రమే పాడి రైతులు కొనుగోలు చేయాలి.
ఉమ్.
అది డెబ్బై ఎనభై వేల వరకే మాకు లిమిట్ ఉంది అని అనుకుంటే మరి మిగతా డబ్బులు సొంతంగానైనా చెల్లించి అలాంటి పాడి పశువుని కొన్నప్పుడే వాళ్ళకి లాభంగా ఉంటుంది. అంటే సుమారుగా లక్ష రూపాయల పాడి పశువు ఉన్నదనుకోండి, డెబ్బై వేలు లోన్ ఉంది, ఇంకో ముప్పై వేలు కావాలంటే రైతు తన ఆసక్తిని బట్టి దాన్ని కలుపుకొని పాడి పశువుని మంచిది ఎన్నుకోవడం అనేది జరిగితే బాగుంటుందండి.
ఉమ్.
అదేవిధంగా గేదెల్లో సగటు దిగుబడి ఎనిమిది నుంచి పది లీటర్లు ఉంటుంది. ఈత కాలం అంటే రెండు వందల ఎనభై రోజుల్లో దిగుబడి రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల లీటర్లు ఇవ్వగలిగిన ముర్రా గ్రేడెడ్ గేదెలను మాత్రమే కొనుగోలు చేస్తే మంచిది. ఇక పశువు అందరినీ పాలు పితకనిస్తుందా లేదా అనేది కూడా చూసుకోవాలి. కొన్ని తన్నుతూ ఉంటాయి, అలాంటివి కాకుండా అది సాధు జంతువులాగా ఉందా లేదా అనేది కూడా గమనించాలి.
అవును.
అన్ని రకాల మేతలకు అలవాటు పడగలదా లేదా, మన వాతావరణానికి సరిపడుతుందా లేదా అని గమనించి పశువులకు ఎంపిక చేసుకోవడం మంచిది. ఎందుకంటే చాలా వరకు మనము గేదెలనగానే హర్యానా ప్రాంతాలకు వెళ్ళి తెచ్చుకోవడం అనేది చాలా వరకు అలవాటు. కానీ హర్యానా ప్రాంతపు వాతావరణం వేరు, అక్కడి ఆహార పరిస్థితులు వేరు. మన దగ్గర అంత ఎండు చొప్ప, గడ్డి లాంటివి మనం పెడుతూ ఉంటాం. మన దగ్గర వాతావరణంలో చాలా వరకు ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటుంటాయి. కాబట్టి వీలైనంత వరకు పక్క రాష్ట్రాల నుంచి, మహారాష్ట్ర కావచ్చు, దగ్గర దగ్గర ఆంధ్రప్రదేశ్ వరకు మనం తీసుకుంటే ఆ పాడి పశువులు మన ఈ వాతావరణానికి తట్టుకోగలిగే అవకాశం ఉంటుందండి.
హ్మ్.
లేకపోతే మనం ఎక్కడో చాలా బాగుందని చెప్పేసి గుజరాత్ నుంచో హర్యానా నుంచో పాడి పశువులను తెచ్చుకుంటే చాలా వరకు అది నష్టమయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇకపోతే కాలిగిట్టలు దృఢంగా, వెడల్పుగా, గుండ్రంగా ఒకదానికొకటి దగ్గరగా ఉండాలి.
హ్మ్.
పశువు పిరుదుల భాగం వెనుక వైపు వంగి ఉంటే సులభంగా ఈనగలుగుతుంది. పాడి పశువు నిండుగా, చురుకుగా, ఆడ లక్షణాలు కలిగి ఉండాలి. కొన్ని మనం పాడి పశువులను చూస్తుంటే మగ లక్షణాలులాగా కనపడుతుంటాయి.
హ్మ్.
అలా కాకుండా మంచి ఆడ లక్షణాలు కలిగి ఉండాలి. బాగా బలిసి ఎద్దులాగా కూడా ఉండకుండా ఉండాలి. శరీరం మంచి అంగసౌష్టం కలిగి ఎటు చూసినా త్రికోణాకారంలో కలిగి ఉండేటట్టు కూడా చూసుకోవాలి. చర్మం పల్చగా, మృదువుగా, నిగనిగా మెరుస్తూ ఉండాలి. లాగితే మడత సులువుగా రావాలి. అదేవిధంగా వదిలితే యథాస్థానంలో ఉండాలి. తేలికగా, చురుకుగా, సులువుగా పడుకోగలగాలి, లేవాలి.
హ్మ్.
కళ్ళు చురుకుగా విశాలంగా ఉండాలి. ఛాతీ భాగం నిండుగా, కడుపు పెద్దదిగా ఉండాలి. అదేవిధంగా పక్కటెముకలు బాగా వంచి విల్లు ఆకారంలో ఉండాలి. కాళ్ళు దృఢంగా ఉండాలి. ఈ విధంగా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇకపోతే పొదుగు భాగం విస్తరించి శరీరానికి బాగా హత్తుకొని ఉండాలి.
హ్మ్.
వదులుగా వేలాడేటట్లు కూడా ఉండకుండా చూసుకోవాలి. పొదుగు మెత్తగా దూది వలె ఉండాలి. ఎలాంటి కణుతులు, గడ్డలు లాంటివి లేకుండా చూసుకోవాలి. పాలు తీయగానే పొదుగు ముడుచుకుపోవాలి. అదేవిధంగా అలా ముడుచుకోని పొదుగు కండ పొదుగు అన్ అంటారనమాట. కండ పొదుగు గాంభీర్యానికి మాత్రమే కానీ పాల ఉత్పత్తికి ఏమాత్రం పనికిరాదు అనేది తెలుసుకోవాలి.
హ్మ్.
పొదుగు ఇరువైపులా ఉండే పాల నరాలు పెద్దగా ఉబ్బి మెలికలు తిరిగి పైకి స్పష్టంగా కనిపిస్తూ ఉండాలి. చనులు నాలుగు మృదువుగా మెత్తగా ఉండి నొక్కి చూస్తే బాగా దారలు పడేటట్లుగా ఉండాలి. పొదుగు మీద నలుచదరంగా సమానంగా అమరి ఉండాలి. తుంటి చంక వెడల్పుగా ఉండాలి. పాలధారలు ధారాళంగా పడేటట్లు ఉండాలి. ఈ విధంగా చాలా వరకు లక్షణాలన్నీ దీన్ని అన్ని స్కోర్ కార్డ్ అంటారు. ఈ విధంగా స్కోర్ కార్డులో చూస్తే అది కనీసం డెబ్బై ఎనభై పైన వస్తే మాత్రమే పాడి పశువును కొనుగోలు చేయాలి. ఎందుకంటే డబ్బులతో కూడుకున్న విషయం కాబట్టి చాలా వరకు అనువంశికంగా గర్భకోశ వ్యాధులు వచ్చే చరిత్ర కలిగిన పశువులను ఎట్టి పరిస్థితుల్లో ఎంపిక చేసుకోకుండా ఉండాలి.
విషయం కాబట్టి.
మెయ్య దిగిన పశువులను కొనకుండా చూసుకోవాలి.
నెలలోపు ఈనిన పశువులను మాత్రమే కొనడం అనేది మంచిది. లేక ఏడవ నెల చూడి పశువులను కొనాలి. లేకపోతే చాలా వరకు మనం చూస్తుంటాం రవాణాలో పాడి పశువులు ఈనడము, దూడలు ఆ దారిలోనే చనిపోవడము, అది పాల ఉత్పత్తి పైన ప్రభావం చూపించడం కూడా జరుగుతుంది. కాబట్టి వీలైనంత వరకు నెలలోపు ఈనిన పశువులను మాత్రమే కొంటే పశువుతో పాటు దూడను కూడా తీసుకొని రావచ్చు.
హ్మ్.
ఇకపోతే మొదటి ఈత, రెండవ ఈతలో ఉన్న పశువులను మాత్రమే కొంటే మంచిది. ఇక మూడు నాలుగు ఈతలు అయితే పాల ఉత్పత్తి తగ్గిపోతూ ఉంటుంది కాబట్టి చిట్ట చివరిగా మూడో ఈత వరకు పాడి పశువులను కొనుగోలు చేసుకోవచ్చు. మొదటి ఆరు ఈతల్లోనే పశువు గరిష్ట స్థాయిలో పాల దిగుబడిని ఇస్తుంది అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. పశువుల పళ్ల వరుసలను బట్టి కొంతవరకు వయస్సును, ఈతల సంఖ్యను కూడా నిర్ణయించవచ్చు. ఇకపోతే చాలా వరకు మనకు సంతల్లో చూసుకున్నప్పుడు పాడి పశువుల యొక్క అమ్మకాల్లో చాలా వరకు అక్రమాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి రైతులు కొద్దిగా పశు వైద్యులు కానీ గోపాలమిత్రులు కానీ వాళ్ళ సహకారం తీసుకొని పాడి పశువు యొక్క ఆరోగ్యాన్ని మనము ఒక అంచనా వేసుకొని పాడి పశువును కొనుగోలు చేయడం మంచిదండి.
మరి పాడి పశువుల్ని ఎంపికలో పాటించవలసినటువంటి మెలకువలు ఏమేమి ఉన్నాయి?
ముఖ్యంగా పాల ఉత్పత్తిలో మేపు, ఆరోగ్యం మొదలగు యాభై శాతం వరకు ప్రభావితం చేస్తుంటే జాతి ఒకటే నలభై ఐదు శాతం వరకు ప్రభావితం చేస్తుంది. కాబట్టి పాడి పశువు యొక్క జాతి అనేది చాలా ముఖ్యం.
హ్మ్.
అది ముర్రా గ్రేడెడా, గ్రేడెడ్ ముర్రానా, లేకపోతే సంకర్ జాతి ఆవుల, ఎలాంటివి అనేది జాతి అనేది ముఖ్యంగా చూసుకోవాలి. అందువల్ల పాడి పశువు ఎంపికల్లో పశువుల జాతి, జన్యు సంబంధమైన లక్షణాలు ముఖ్యంగా పరిగణలోకి తీసుకోవాలి. ఒక మాటలో చెప్పాలంటే మంచి పాడి పశువుల ఎంపిక పాడి పరిశ్రమకు పునాది రాయి అని చెప్పుకోవచ్చు. ఇకపోతే శ్రేష్టమైన పాడి పశువు ఎంపికలో పాడి పశువుల జాతి, వాటి వంశ చరిత్ర, పాల ఉత్పత్తి వివరాలు, శారీరక లక్షణాలు మొదలైన నాలుగు అంశాలు ఇమిడి ఉంటాయి. మన వాతావరణ పరిస్థితులకు అనువైన పాల గిరాకీ, పాలల్లోని వెన్న శాతము, పశుగ్రాసాల లభ్యత మొదలగు అంశాలను దృష్టిలో ఉంచుకొని సరైన జాతి పశువులను ఎంపిక చేసుకోవాలి. ఆవుల్లో సంకరజాతి జెర్సీ ఆవులని, సంకరజాతి హోల్స్టీన్ ఫ్రీజన్ హెచ్ఎఫ్ ఆవులని, గేదెల్లో ముర్రా కానీ, గ్రేడెడ్ ముర్రా కానీ, జాఫ్రాబాది కానీ అలాంటి రకాలను ఎంపిక చేసుకోవచ్చు. మన వాతావరణ పరిస్థితులను తట్టుకొని ఉండడానికి, పాల ఉత్పత్తి సామర్థ్యం కలిగి ఉండడానికి సంకరజాతి ఆవుల్లో విదేశీ రక్తము యాభై నుంచి అరవై రెండు శాతము మించకుండా ఉన్నవి ఎంచుకోవాలి.
హ్మ్.
సంకరజాతి ఆవులు ఈనిన మొదటి మూడు మాసాల్లో రోజుకు పది నుంచి పన్నెండు లీటర్ల దిగుబడి ఉంటే అవి పాడి కాలంలో సగటున రోజుకు ఎనిమిది నుంచి పది లీటర్ల వరకు ఇస్తుంటాయి. అలాగే గేదెలు ఈనిన మొదటి మూడు మాసాల్లో రోజుకు ఎనిమిది నుంచి పది లీటర్ల దిగుబడి ఉంటే అవి పాడి కాలంలో సగటున రోజుకు ఆరు నుంచి ఎనిమిది లీటర్లు మాత్రమే పాలిస్తాయి. ఇలాంటి పాల దిగుబడి సామర్థ్యం ఉన్న పాడి పశువులను మాత్రమే ఎంపిక చేసుకోవాలి. ఇకపోతే పాడి పశువుల వయస్సు విషయానికి వస్తే రెండు నుంచి ఆరు పళ్ళు వేసిన పశువులను ఎంపిక చేసుకుంటే మంచిది. తర్వాత ఈనిన పదిహేను రోజుల తర్వాత లేగదూడతో సహా ఒకటి రెండు ఈతల్లోని పాడి పశువులను కొనడం కూడా మంచిదని మనము గుర్తుంచుకోవాలి. ఇక పాడి పశువు వంశ చరిత్ర, పాలచార, తల్లి పాల దిగుబడి మొదలైన రికార్డులను కూడా ఉన్న అంటే మంచి అధీకృతమైన డైరీ ఫారాల్లో పాడి పశువులు కొనుగోలు చేస్తే చాలా వరకు రైతులు మోసపోకుండా ఉండే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ విధంగా చాలా వరకు పాడి పశువు యొక్క సాధారణ శారీరక లక్షణాలు, శారీరక సామర్థ్యము, దాని తీరు ఇవన్నీ కూడా చూసుకొని పొదుగు వ్యవస్థ ఇవన్నీ చూసుకొని పాడి పశువుల ఎంపిక చేసుకోవాలండి.
సాధారణంగా మనం చూస్తూ ఉంటాం, ఈ పాడి పశువుల పెంపకందారులు కానీ పాడి రైతులు కానీ ఈ పశువుల్ని సంతలలో కానీ వివిధ అంగళ్ళల్లో కానీ కొంటూ ఉంటారు కదా. సంతలలో కానీ అంగళ్ళల్లో ఈ పాడి పశువుల్ని కొనేటప్పుడు ఏ ఏ విషయాల్ని గమనించాలంటారు? ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ముఖ్యంగా సంతల్లో చాలా వరకు మోసాలు జరుగుతూ ఉంటాయండి.
ఉమ్.
ముఖ్యంగా పాడి పశువులకు ఈ బూట్ పాలిష్, నల్లది పాలిష్ బాగా రాయడము, అదేవిధంగా కొమ్ములను బాగా మంచిగా దాన్ని తీర్చిదిద్దడము, ఆ తర్వాత పాడి పశువు కొనడానికి వచ్చిన రైతు తొందరలో కనుక్కుంటే కొన్ని హార్మోన్ ఇంజక్షన్లను దానికి ఇచ్చేసి పాల ఉత్పత్తి ఎక్కువగా ఉన్నట్టు చూపించడము, ఇలాంటి లక్షణాలు చాలా వరకు జరుగుతూ ఉంటాయి.
ఉమ్.
కాబట్టి వీలైనంత వరకు పాడి రైతులు వేరే ప్రాంతాల్లో పోయినప్పుడు వీలైనంత వరకు ఎక్కడన్నా అక్కడ పాడి రైతుల దగ్గరనే పాడి పశువులను కొనుగోలు చేసుకోవడం అనేది చాలా వరకు మంచిది. ఒకవేళ ఇదే సంతలు లేక దీన్ని శాండీలు అంటారు, ఇలాంటి పశువులను కొనాలనుకున్నప్పుడు మంచి నమ్మకమైన వ్యక్తుల దగ్గర మాత్రమే కొనుగోలు చేస్తే మంచిది.
ఉమ్.
పశువుల నాణ్యత పరిశీలించిన తర్వాతనే కొనుగోలు చేసుకోవాలి. సంతల్లో పశువులు చూలివని చెప్పి నమ్మించే అవకాశం కూడా ఉంటుంది. కొన్నిటికి కంటి చూపు మందగించి ఉంటుంది. పాడి పశువులు, ఆవులు ఆకర్షణీయంగా అందంగా కనబడడానికి బొల్లి మచ్చలు, చర్మ వ్యాధులు, గాయాలు కనపడకుండా నల్లటి రంగుల్ని, నూనెల్ని, పౌడర్ని కూడా చాలా వరకు పూస్తూ ఉంటారనమాట. కాబట్టి చాలా వరకు మోసాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు సంతల్లో నమ్మకమైన వ్యక్తులు ఉంటే కొన్నా పర్వాలేదు.
ఇవన్నీ గమనించాలి.
కొంతమంది అమ్మకందారులు రీప్లేస్మెంట్ కూడా దాన్ని హామీ ఇస్తూ ఉంటారు. అలా ఉంటే పర్వాలేదు. కానీ వీలైనంత వరకు రైతుల దగ్గరనే కొంటే ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ పైన ఒక రైతుకు చేరుతుంటుంది. కాబట్టి ఈ అంశాన్ని గుర్తుంచుకోవాలి. కాబట్టి ఇక్కడి నుంచి వేరే ప్రాంతాల్లో పోయి తెచ్చుకునే ఆ దుర్దశ బదులు మన దగ్గరే దూడలు సక్రమంగా పెరిగేటట్టు, మన దగ్గరే పాడి అభివృద్ధి చెందేటట్టు చూసుకుంటే ఊరికే మనం ప్రతి వేరే ప్రాంతాల పైన మన యొక్క పాడి పశువుల కోసం ఆధారపడవలసిన అవసరము అంతగా ఉండదు. కాబట్టి దూడల పెంపకాన్ని, దూడల యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ దూడలు ఎప్పుడూ పెరిగేటట్టు ఉండాలి. ఎందుకంటే నేటి దూడలే రేపటి కామధేనువులు. కాబట్టి ఆ దూడల పెంపకాన్ని సక్రమంగా జరిపించుకునేటట్టు కూడా చూసుకోవాలండి.
చాలా మంచిదండి మధుసూదన్ రావు గారు. మరి పాడి పశువుల ఎంపిక ఏ విధంగా చేసుకోవాలి, మరి పాడి పశువులను ఎంపిక చేసుకునేటప్పుడు ఏ ఏ విషయాల్ని గమనించాలనో చాలా చక్కగా తెలియజేసిండ్రు. మరి చాలా పైసలు ఖర్చు చేసి పాడి పశువుల్ని కొనుగోలు చేస్తారు కాబట్టి మీరు చెప్పినటువంటి ఈ జాగ్రత్తలను గుర్తుంచుకొని పాటించి మంచి నాణ్యమైన పాడి పశువుల్ని ఎంపిక చేసుకొని వాటి ద్వారా మంచి పాల ఉత్పత్తి పొంది వారు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఆశిస్తూ ఇన్ని విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
మీరింతవరకు పాడి పశువుల ఎంపిక ఈ అంశం గురించి adilabad విజయ డైరీ ఉప సంచాలకులు మధుసూదన్ రావుతో అశోక్ పెట్టిన ముచ్చట విన్నరు.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ।
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్ తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు Kisan call centre.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనసు నిండా రైతు అంతరంగం శీర్షికన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వారంలో మూడు రోజులు సోమవారం, గురువారం, శనివారం ఈ మూడు రోజులల్లా రైతులతో ముచ్చట్లను వినిపించడం జరుగుతుంది. రైతులు మిరప పంటను సాగు చేసినట్లయితే అధిక దిగుబడులను పొందవచ్చు. జూన్ జూలై మాసంలో మిరప పంటను కనుక నారు కనుక పెట్టినట్లయితే అక్టోబర్ రెండవ వారానికల్లా మిరప పంట చేతికొస్తుంది. పచ్చిమిరప అమ్మేటటువంటి వాళ్లకు లాభమే ఉంటుంది. ఒకవేళ పచ్చిమిరప లేదు, పండు మిరప కోసమే మేము మిరప పంటను సాగు చేస్తున్నాం అనుకున్నప్పటికీ కూడా పండు మిరపలో కూడా అధిక దిగుబడులు పొందడమే కాకుండా మంచి లాభాలను పొందవచ్చు. మిరప పంట సాగు చేసేవాళ్ళు కుటుంబం అంతా కలిసి శ్రమ పడితే ఇంకా బాగుంటుంది, ఖర్చులు కొంచెం తగ్గించిన వాళ్ళమవుతాం. ముఖ్యంగా పెంట ఎరువులు వేసినట్లయితే మిరప పంటలో అధిక దిగుబడులను సాధించవచ్చు. వర్షం సరిగా కురవని సమయంలో నీళ్లు పారిస్తూ ఉండాలి. సమయానికి మందులు, ఎరువులు వేస్తూ ఉంటుండాలి. మిరప పంట సాగు గురించి కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టీ మండలం షేక్మత్ గూడెం హనుమాన్ నగర్కు చెందిన చౌదరి పింటుతో దినేష్ పెట్టిన ముచ్చటిందాం.
చౌదరి పింటూ గారు, మీకు నమస్కారం అండి.
నమస్కారం.
చెప్పండి, మీకు ఎంత భూమి ఉంటుంది?
మొత్తం ఎనిమిది ఉంటుంది.
ఏమేం పంటలు వేసారు మీరు మొత్తం ఎనిమిది ఎకరాల?
పత్తులు ఉన్నాయి, అరి, మిరప.
అంటే ఇంకేమైనా కూరగాయలు పండిస్తారా?
పండిస్తాం. ఈ ఈ పంట అయితే మళ్ళా పండిస్తాం. ఇట్లా వంకాయలు, టమాటాలు, ఇట్లా చిల్లర చిల్లర వస్తువులు, మక్క
మిరప రెండు ఎకరాలు ఉంటుంది కదా?
ఉంటుంది కావచ్చు, ఇక తక్కువ ఎక్కువ.
మిరప నారు ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చినావు?
అయ్యే తీసుకున్నా వచ్చిన కొట్లే.
కొట్ల తీసుకొచ్చి అలికి నారు తయారు చేసుకున్నావు.
ఇట్లా నేనే చేసుకున్నా.
నారు తయారు చేసుకుని నువ్వే పెట్టుకున్నావు. మరి కొందరు కొనుక్కొస్తారు కదా,
నేనే కొనుక్కొచ్చింది కదా ఇక్కడ నుంచి, ఇక్కడ ఇక్కడ పెట్టిండ్రు, అయితే తీసుకున్నాను ఇక్కడ వాళ్ళు.
వేరే వాళ్ళు కొనుక్కొచ్చింది కానీ నువ్వు తయారు చేసుకున్నావు.
నేను తయారు చేసుకున్నా.
ఇట్లా ఏది మంచిగా ఉంటుంది రెండుటకెళ్ళి, తయారు చేసుకున్నదా కొనుక్కొచ్చిందా?
మనం వేసుకున్నదే మంచిగా ఉంటుంది.
ఇంటికాడ వేసినావా తయారు నారు?
లేదు ఇక్కడనే ఇక్కడనే ఇగో అదే జాగా
ఆగా జాగల కళ్ళం పెట్టున్నది కదా, అలికేసినది. ఎప్పుడు అలికినావా నారు నువ్వు? మెరుగులు అలికిన
మెరుగులో వేసిన, అసలు ఆరెద్దడ అప్పుడు వేసిన, రెండు నడమ వేసిన.
ఆరిద్దరలా
ఇప్పుడు నెల పది రోజులు అవుతుందేమో పెట్టి.
డబ్బా లెక్క పెట్టినావు కదా, అడ్డం పొట్టు డవర కొట్టచ్చు.
కొడతాను అడ్డం ఇట్లా రెండు తీర్లా కొడితే కలుపు తక్కువ వస్తుంది.
ఎట్లా మరి దీంట్లో ఏమైనా పెంట ఎరువు వేసినావా?
ఏం లేదు, ఇంతకు ముందు వేస్తుంటే ఈ ఏడు అంతా వేసిన అంతే
కానీ నలభై రోజులకి పూతకు వచ్చేసింది.
వస్తుంది కదా అది. ఇది మూడు నెలల నేరైంది అనుకో ఇక మూడు నెలది
ఫస్ట్ నుంచి అంటే ఇక మూడు నెలలు అవుతుంది ఫస్ట్ నుంచి, నారలికి నుంచి అంటే ఇక
అలికిన కాడ నుంచి
పూతకు వచ్చేసింది. ఖాతాకు రావాలంటే ఇంకెన్ని రోజులు టైం పడుతుంది?
అది పెరుక్కుంటేనే కాస్తుంది. అది ఒకటి రెండు ఒకటి రెండు కాసుకుంటేనే పెంపుకొస్తుంది.
ఇప్పుడు కాస్తుంది ఒక వారం పది రోజుల మిరపకాయలు అవుతాయి. ఎన్నిసార్లు మందు పోసినావు మరి?
ఇప్పటికి మూడు ఇది పోసుడు, సల్లపొన్న, మర్ర ఇట్లా వేసినాం అడుగున.
సరే, సార్ల పున్న పోసే అవసరం ఏమన్నా? ఇట్లా పారు వస్తే అయిపోదా?
లేదు పోస్తే మంచిగా ఉంటుంది, ఒక్కసారి పానం పడుతుంది చెట్టు. ఇక ఇట్లా అయితేనేమో ఇప్పుడు దానికి ఇప్పుడు పని చేస్తుంది.
ఎన్నిసార్లు కొట్టినావు మీది మందు?
అది కూడా నాలుగు సార్లు అయింది.
ఇట్లా కొడతావా?
అబ్బా కొట్టుడే, అది ఇంత చెట్టు అయ్యేదాకా కొట్టుడే.
మరి కొన్ని చాలా పెద్దగా ఉన్నది, కొన్ని చాలా చిన్నగా ఉన్నది, అట్లా ఎందుకున్నది?
ఇక అట్లా వచ్చింది ఇక అట్లా.
పెద్ద
అది ఎరువు భూమి, గొడ్ల ఎరువు. అది అందని కాడనేమో గిట్ల ఉన్నది. అది మొత్తం నిండాలంటే ఇక అంత ఎరువు లేకుండే పోయలే. ఇంటికాడ ఎంత ఉంటుందో అంత పోసిన
మంత పెట్టి వస్తే ఆడ మంచిగా వచ్చింది ఆడ.
మంచిగా వస్తుంది, మంచిగా వచ్చింది.
అంటే ఇప్పుడు ఎర్రటి మిరపకాయలు కోసమైనా పచ్చి మిరపకాయలు తెంపుతావా?
లేదు ఎర్రే
పచ్చి మిరపకాయలు తెంపవు ఇక.
తెంపం,
ఏది లాభం ఉంటుంది? ఎర్రటిది లాభం ఉంటుందా?
ఇదే ఉంటుంది, పచ్చి ఉంటుంది కానీ అది పచ్చి విత్తనం తేలే, ఈ పచ్చి కుదరదు.
అయ్యో, పచ్చి ఇత్తనం లాభం అంటుంది అంటున్నావు, మరి పచ్చి మిరపకాయ తెంప అంటున్నావు.
లా లాభమే లాభమే అది కాస్తుంది,
ఎంత తెంపితే అంత కాస్తుంది కదా. మరి ఇప్పుడు కాసినటువంటి మిరపకాయ మళ్ళీ నీకు ఎప్పుడో మస్తు రోజుల దాకా ఆపాల దాన్ని, అవుతుంది అది?
ఆగుతుంది. అది ఇక్కడనే తీసుకుంటారు ఉల్లర పోసినప్పుడు ఉల్లారితే వాళ్ళే తీసుకుపోతారు.
ఇక మక్కిన పండు మక్కినట్టు వెంటనే తెంపేస్తావు ఇక.
తెంపి ఉల్లర పోసి ఉంచుడు ఇక కుప్ప కుప్ప వేసి.
ఉంచేస్తా.
ఇక్కడనే ఉంటే అవి వాళ్ళకి చెప్తే వాళ్ళు వస్తారు, తీసుకుపోతారు ఇక్కడ.
ఆఖరి దాకా ఎన్నిసార్లు మందు కొట్టబడుతుంది దీనికి?
ఇక ఏమో ఇక తెలియదు ఇక.
ఇంతకుముందు వండియలేవా?
ఇంతకుముందు అవి పండించినాం మేము, మందులు గిందులు ఏం లేకుండే అప్పుడు. ఇప్పుడు ఇక ఈ ఇత్తనం వెళ్ళింది, మళ్ళీ ఈ మందులు
ఇరవై సార్లు కొట్టబడుతుంది ఆఖరి దాకా.
కొట్టని పడుతుంది. అది ఎప్పుడు దాకా పూతకు ఉంటుందో అప్పుడు దాకా కొట్టుడు దాన్ని.
ఈ మధ్యలో కొంచెం వర్షాలు తక్కువైనాయి, మరి నీళ్ళు వారించినవా?
పారేసింది కదా.
ఎట్లా డ్రిప్తోనేనా? పైపులు మార్చుకుంటా ఉండాలి ఇక.
మార్చుకుంటూ ఉండాలి.
ఇట్లా బావి నీళ్ళే వారిస్తావా?
బావి నీళ్ళు
సరిపోతాయా మరి మొత్తం భూమికి?
సరిపోతాయి
ఎప్పటిదాకా ఉంటాయా నీళ్ళు బావిలో?
ఉంటాయి, చలికాలం మొత్తం ఉంటాయి, పంటకు మొత్తం అవుతుంది.
ఏమేం పురుగు ఎక్కొస్తుంది మిరప చెట్లకు?
అది బాగానే వస్తుంది. ఇప్పుడు ముడితే వస్తుంది, మర్ర చెదలతో వస్తున్నాయి.
మరి ఏం చేస్తావా వీటికి మరి?
ఇక దుకాణంలో ఇక ఏం చెప్తే అది తెచ్చుడు.
దుకాణం వాడి ఆడి దగ్గర ఉన్న మందు ఇచ్చేస్తాడు ఇక, లేని మందు అది కొట్టకు వేస్ట్ అంటాడు.
ఫలానా గిట్లా అవుతుందంటే ఇక ఫలానా ఇది తీసుకపోని ఇస్తాడు. ఇక ఎన్నైనా పైసలు కానీ ఇక అయినా అన్ని ఇచ్చుడు.
మరి కల్పించినా లేదా దీన్ని?
కలిపియలే, నేను ఎవరే కొడతాను. ఈ అడుగుల అడుగులా ఎక్కడెక్కడ ఉంటుందో అక్కడ తీసి తీపిచ్చిన.
గడ్డి మందు కొడతావు ఇంకా?
లేదు ఇంకా కొట్టలే. ఇక కొట్టుడు అవుతుందో ఇట్లా రెండు సార్లు డవర తిరుగుతుంది కదా అటు ఇటు, అది చెట్ల పోన ఉంటుంది. అది ఆడలు తీసుకుంటే అది అయిపోతుంది.
మరి గడ్డి మందు కొట్టే అవసరం లేదు ఇక.
అవసరం లేదు నాకు. ఇది దెబ్బ మిరప కదా, ఇది అవసరం లేదు.
అంటే ఎప్పుడు ఈ చేనులోనే ఉంటావు ఏంటిది?
చేనులోనే పోకడ పోకటే కానీ పని ఇక్కడనే.
ఇంటికోవా? తెంపేటప్పుడు ఎట్లా తెంపుతారు మరి మిరపకాయలు మీరు?
లేబర్ పెట్టుడే
ఎప్పుడు ఏ నెలలో వస్తుంది? సంక్రాంతికి వస్తుందా?
వస్తుంది.
వాళ్ళకి ఎట్లా ఇస్తారు? డబ్బులు ఇస్తారా మిరపకాయలు ఇస్తారా?
వాళ్ళకు పది లేదు, మిరపకాయలు తీసుకోవాలి పది రూపాయలు కిలోకు కిలో.
పది రూపాయల కిలో.
ఏడు ఇక పన్నెండు అవుతుందో ఏమవుతుందో తెలియదు ఇక.
మిరపకాయలు తీసుకపోతారా ఇంకా కొన్ని అట్లా మరి?
వాళ్ళు తీసుకుపోలు కొనలు, వాళ్ళు కొనపోలు.
ఒక కిలో అర కిలో కొనవారు అట్లా? ఇంటి కోసం అన్నట్లు కొనవారా?
అది మనం ఇచ్చిన అన్ని తీసుకొని పోతారు పచ్చి.
అయితే వాళ్ళకు పది రూపాయల కిలో, ఎన్ని ఏరితే అన్ని పది రూపాయలు ఇచ్చేస్తారు. దీన్ని తెంపిన తర్వాత ఎన్ని రోజులు ఎండాలా మరి ఇది?
పది రోజులు పదిహేను రోజులు ఎండలు మంచిగా ఉండాలి కానీ ఎండుతుంది. ఈ మబ్బులు గిబ్బులు వస్తే కొంచెం లేట్ పడుతుంది.
మరి మరి ఇన్ని చేనులనే కళ్ళం వేసిస్తావా?
ఇక్కడనే.
వర్షం పడితే
వర్షం పడితే తడపదిలే
అంతే, తాటిపత్రి కంటే వేరే దారి లేదు ఇక.
లేదు.
భారీ వర్షం పడితే కొట్టుకపో.
అది ఏ ఇంట్లో పెడతావు గన్ని
ఎన్ని కుంటలు వెళ్ళొచ్చు నీకు ఇంట్లో మిరపకాయలు?
వెళ్ళాలి పదిహేను ఇరవై.
ఎట్లా రెండు వందల రూపాయల కిలో అయితే ఉంటుంది.
ఏడు ఉండే ఇరవై పద్దెనిమిది వెనకసిరి అట్లా ఉండే.
ఉహుహు.
ఇక అది ఏం ఎట్లా ఉంటుందో తెలియదు.
మరి మార్కెట్ ఎక్కడ ఉంది ఈడ?
మార్కెట్ ఇక్కడ లేదు, మహారాష్ట్ర ఒకటి,
చంద్రాపుర,
చంద్రపూర్ అవతల ఇంకా అటే ఒకటి, ఇక్కడ లేదు.
కాగజ్ నగర్, మంచిర్యాల లేదా?
ఇటు ఇదాక వాళ్ళు ఎవరు కొంటలేరు, అత్తలేరు.
ఉహు.
మహారాష్ట్ర వాళ్ళే అత్తలు, అటే తీసుకుపోయారు.
ఉమ్. వాళ్ళే కొనుక్కపోతారు ఇక్కడికి వచ్చి.
వాళ్ళే ఈడికి జాగ మీద వచ్చి కొంటపోయారు, అవసరం లేదు.
ఇక నువ్వు పోయే అవసరం లేదు మరి.
ఇక మనం మాకు ఎక్కువ రేటు రావాలంటే మనం పోవాలి,
అయితే ఇక మరి మీరు తీసుకుని వెళ్తే ఎక్కువ రేట్ వస్తుంది కదా మరి.
వస్తుందట. కానీ తెలియదు ఇక మనం ఎట్లా అవుతుందో అప్పటికి తీసుకుపోయే ఫౌండేషన్ ఉంటుందో ఇక్కడనే ఇచ్చుడు అవుతుందో.
ఉమ్. మరి మీ ఊళ్ళో అమ్ముకున్నారా?
మా ఊళ్ళో ఎంత పోతుంది, మా చిల్లర లోకులు ఐదు కిలోలు ఆరు కిలోలు తీసుకుంటారు.
కానీ మీ ఊళ్ళో వంద ఇండ్లు ఉంటాయి, వంద ఇండ్లలో అమ్మేస్తే
మన ఒక్క దగ్గరికి ఒక్కళ్ళ దగ్గరికి కొంటలా.
ఎంతమంది మిరపకి పండిస్తారు మీ ఊర్లో?
ఇప్పుడు లేదు, ఇక్కడ ఇక్కడ ఎక్కువ మంది లేరు. కానీ తెచ్చుకుంటారు చుట్టాలు చుట్టాలు ఎక్కడెక్కడ ఉంటారు అక్కడ నుంచి
ఉమ్. ఆ, ఇప్పుడు మీ ఊళ్ళో వంద ఇళ్ళు ఉంటాయి, అలా గుర్తున్న వాళ్ళు ఒక్కొక్క రెండు ఇళ్ళు రెండు మూడు వందల ఇండ్లు వాళ్ళు కొనుక్కొని పోవచ్చు కదా మీ దగ్గరికి వెళ్ళి. మీకు కూడా మంచి రేట్ వస్తుంది, వాళ్ళు కూడా తక్కువ రేటుకి ఇచ్చినట్టు అవుతుంది కదా.
పోతుంది. అట్లా ఏం లేదు, పోయే కాడికి పోతుంది, ఉన్న కాడికి ఉంటుంది.
ఉమ్. ఎన్ని సంవత్సరాల నుంచి పంటలు మిరప పంట పండిస్తున్నావు?
లేదు ఏడే ఇది ఫస్ట్.
మీరు పండియలే?
ఇంతకుముందు అవి మన మిరపకాయలు పండిస్తుండే, గీతనం పెట్టలేను.
ఉహు. అంటే తక్కువ భూమిలో పండిస్తుంటివా?
ఇదే భూమి కానీ వీడికెళ్ళి ఇటే ఉండే, ఇటు వేస్తలేకండి అట్లా.
ఇదే భూమిలో. ఉహు. సంతోషంగా ఉన్నావా మరి మిరప పంట పట్ల? ఎప్పటిదాకా ఉంటుంది మిరప పంట?
అది నీళ్ళు కావాలి, ఉంటుంది ఉగాది దాకా ఉంటుంది.
వచ్చే సంవత్సరం మళ్ళీ మిరప పండిస్తావు కదా, ఇదే భూమిలో వేస్తావా?
మరి మళ్ళీ మిరప ఇదే భూమి
ఇట్లా మిరప మీద మిరప వస్తుందా?
వస్తుంది, ఎక్కువ వస్తుంది ఇంకా.
ఇప్పుడు మీరు వరి పండిస్తున్నారు, పత్తి పండిస్తున్నారు, ఆ, మక్క పండిస్తారు, కూరగాయలు పండిస్తారు, మిరపకాయ పండిస్తారు. ఏది ఎక్కువ మంచిగా అనిపిస్తుంది మీకు?
మాకు ఇప్పట్లో అయితే పత్తిలే లాభమైంది, అరిలో ఏం లేకుండే.
ఉమ్. ఉమ్.
పండుడు పండుతుంది ఎక్కువ అవుతాయి కానీ లాభం ఇందులోనే ఉన్నది, పత్తిలా మిరపల.
ఉహు. మిరప సంతోషంగా ఉన్నావు అయితే? సరే సరే మరి రామ్ రామ్ కాకా.
రామ్ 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 రామ్.
మీరు ఇంతవరకు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ టీ మండలం షేక్మత్ గూడెం హనుమాన్ నగర్కు చెందిన చౌదరి పింటుతో దినేష్ పెట్టిన ముచ్చట అది. కిసాన్ వాణి కార్యక్రమంలో ఇప్పుడు ప్రసారమైనటువంటి ఈ రెండు ముచ్చట్లను రేపటి నుండి మీరు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ akashvani adilabad వంద పాయింట్ రెండు FM. అయితే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు మా కార్యక్రమాలను వినడమే కాకుండా లైక్ చేయొచ్చు, షేర్ చేయొచ్చు, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, కామెంట్ కూడా చేయవచ్చు.